ఆర్కే బుల్స్ బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ వేటపాలెం. మీరు కానీ మీ తరఫున కానీ రావాలండి. ఆర్కే బుల్స్ ఉన్నారా? ఓకే.
వారికి ప్రముఖ వ్యాపారవేత్త తంగేడుపల్లి వాస్తవ్యులు సుబ్బారావు గారు బహుమతి ప్రదానోత్సవం చేస్తారు.
ఆర్కే బుల్స్ వేటపాలెం ఒక 2 నిమిషాలు ఉంటుంది. బహుమతి ప్రదానోత్సవం కూడా ఒక 2 నిమిషాలు ఉంటుంది, టైం ఉంటుందండి.
వారికి బహుమతులు అందజేస్తారు.
ఆ జత కూడా వచ్చేస్తుంది. సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ వేటపాలెం. డాన్ వీరసింహ గిత్తలు 5631 అడుగు 7 అంగుళం దూరం లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ బహుమతిని బహుకరిస్తున్నవారు పెద్దలు పాలెంపాటి సుబ్బారావు గారు, తంగేడు మళ్ళీ. ఒక్కసారి కనుక చెప్పండి మీ క్లాప్స్. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, భగవత్ మహావీర జత 5589 అడుగుల 9 అంగుళం దూరం లాగి. పండ ముందు అయితే బాగుండదు, అందరూ కనపడదు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. పెదగొట్టిపాడు
గారు సీనియర్ మాజీ శాసనసభ్యులు ఇప్పుడు ఈ రైతు సోదరులకు ఒక బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారు. సార్ రండి సార్.
రావాలి సార్ త్వరగా. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు మూడో బహుమతి 4805 అడుగులు. క్లాప్స్ కొట్టాలి.
వారిని
బాజన గరడే గారి చేతుల మీదుగా ఒక్కసారి గారి చెప్పండి.
పాక కృష్ణమోహన్ గారు, ప్రకాశం ఉమ్మడి జిల్లా వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ అధ్యక్షులు గరటే గారికి సన్మాన కార్యక్రమం నిర్వహిస్తారు.
నాలుగో బహుమతి సబ్ జూనియర్స్ లో
చింతల పాలయ్య గారు,
తీసుకో, సెల్లాడ పెట్టి తీసుకో తొందరగా.
ఇది నొక్కు, అది నొక్కు, అది నొక్కు. ఇది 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 నాది. కిందది కిందది.
క్లాప్స్ కొట్టాలి.
గోపూరి శ్రీనివాసరావు గారు వారి తండ్రి జ్ఞాపకార్థం వారి సోదరులు ఇద్దరు ఇస్తున్నారు. మీ బహుమతిని వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Okay sir, thank you.
Thank you sir.
RR bulls Hyderabad నాలుగో బహుమతి. ఐదో బహుమతి యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు.
అది మనోడే, ఆ రెండు మనోడే.
తీసుకో బాజిరెడ్డి.
జిఎల్ఆర్ బుల్స్, ఆర్కే బుల్స్ ఇట్రండి అయ్యా. నాలుగు ఇచ్చారా? 5 యామి మోహన్ గారు, కొత్తపాలెం సర్పంచ్ గారు తీసుకో. 6 పౌలు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ అయ్యా. అమౌంట్ లెక్కేసుకోండి ఇక్కడనే. ప్రైజులు తీసుకున్న అందరూ ఇక్కడే ఉండండి. ఒక 7 సోమశెట్టి ఆంజనేయులు గారు స్వర్ణ, సోమశెట్టి ఆంజనేయులు గారు స్వర్ణ. 8 కాకర్ల సురేష్ గారు మోసూరు.
కాబట్టి ఆంజనేయులు మాస్టర్ గారు కూడా ఈ యొక్క ఎడ్ల జత దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకేనండి, thank you.
ఇప్పుడు.